Welcome to C S P twenty four into seven.
ప్రాంతాన్ని గుర్తించాలి. ఉదయగిరిని ప్రజల్ని నాకు ఆదరించారు. ఏ కార్యక్రమం ఉదయగిరి నుంచి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్న ఎంపీ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. అలాగే విపిఆర్ ఫౌండేషన్ నేత్ర బస్సు యాత్రకి చైర్మన్ గా ఉన్న మేడం గారైన కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి మేడం గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కంభం విజయనాయుడు గారికి, మన్నేటి వెంకటరెడ్డి గారికి, మాజీ జిల్లా పరిషత్ చంద్రబాబు గారికి, కొట్టే వెంకటేశ్వర గారికి, దామ మహేష్ గారికి, గ్రామవాసి మాజీ సీనియర్ కేవీఆర్ గారికి, సభ సొసైటీ ప్రెసిడెంట్ గారికి, జెడ్పీటీసీ గారికి, వేదిక ముఖ్య అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం ఉదయగిరిలో ప్రోగ్రాం పెట్టాలని ఎమ్మెల్యేకి అండదండగా ఉన్న ఎంపీ గారికి మరోసారి ధన్యవాదాలు. గతంలో వింజమూరులో ట్రై సైకిల్ ఇవ్వటం జరిగింది, వికలాంగులకి ట్రై సైకిల్ ఇవ్వటం జరిగింది. ఈరోజు నేత కంటి చూపు ఇవ్వటం మన మండలానికి ఎమ్మెల్యే గారు సూచనల కొరకు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మనకి అవకాశం ఇవ్వటం ఎమ్మెల్యే గారికి దంపతులకి ధన్యవాదాలు. రాజకీయంలో ఎంతో మంది మన తాలూకాలో ఎంపీలు ఎమ్మెల్యేలు అంతా అయ్యారు. కానీ రాజకీయం అనేది ఒక భాగంగా కంటే కూడా ప్రజలకు సేవ చేయాలి అనే దృఢ సంకల్పంతో మన ఎంపీ గారు అలాగే దంపతులు ఎమ్మెల్యే గారు ట్రస్ట్ ద్వారా కాకర్ల సురేష్ అన్న గారు రెండు వేల ఇరవై మూడులో ట్రస్ట్ పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు కార్యక్రమంలో మంగళగిరిలో ఒకటి సంజీవిని, అలాగే వరకుంటపాడు ఉదయగిరిలో తాలూకా ఒకటి బస్సు పెట్టి సేవా కార్యక్రమం ద్వారా ప్రజలకు సేవ చేసి ఓట్లు అడగాలి, ప్రజలు మందలు పొందాలని ఎంతో మందికి సేవ చేశాడు. కానీ మన విపిఆర్ గారు ఎం ఎంపీ గారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంపీలు అంటే ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళలో ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న ఎంపీ గారు అంటే రూప్ కుమార్ యాదవ్ గారిని స్టేజ్ మీద ఎక్కువగా కోరుతున్నాం. డిప్యూటీ మేయర్ స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం సాధారణంగా. అలాగే ఈరోజు దానం డబ్బులు ఎంతో మంది సంపాదించుకుంటున్నారు, ప్రజలకు సేవ చేయాలి నిరంతరం అని ఎన్నో కార్యక్రమం, వాటర్ ప్లాంట్లు అపర భగీరథుడు అంటే విపిఆర్ గారే. అలాగే వికలాంగులకి వాళ్ళు ఎంతో వికలాంగులకి వాళ్ళ సమస్యలు చూసి వీళ్ళు నడవలేకపోతున్నారు, ఈ సైకిల్ దొక్కలేరు అని. ఎలక్ట్రికల్ అంటే అది అందరికి రాదు, డబ్బులు ఇంకా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు గెలిచినాక మనకి ఎంపీని మనం చూడటం అనేది గతంలో ఎంతో మంది సీనియర్లు నాకంటే ముందున్నారు, పెద్దలు గురువుతులు ఉన్నారు. కానీ ఎంపీ గారిని ఎవరు స్థానికంగా చూడలేదు. ఎమ్మెల్యే ఎంపీ గారు ఇదే ప్రజెంట్ ఎంపీ గారు నిరంతరం ఏదో ఒక మండలం వెళ్ళాలి, ప్రజలు ఓటేసి అందరూ కనిపించాలి, వాళ్ళకు నా వంతు దేవుడు నాకు ఇచ్చిన దానికి ఎంతో కొంత ప్రజలకి చేయాలని ఒక మంచి ఉదయం ఇవ్వటం భగవంతుడు ఆయనకి ఇచ్చిన వరం. అలాగే మన ఎమ్మెల్యే గారు చెప్పాలంటే పెద్దలు ఉన్నారు కాబట్టి ట్రస్ట్ ద్వారా సేవ చేయాలంటే సామాన్యంగా మన కాడ కూడా మన పల్లెలో కూడా కోటాను కోటీసులు ఉన్నారు. కానీ మన గ్రామానికి కూడా మనం చూద్దాం చూద్దాం అంటుంటాం. కానీ మన ఎమ్మెల్యే గారు కూడా నిరంతరం పెళ్లి కాలు కానీ హెల్త్ బాగలేకపోతే లక్ష రెండు లక్షలు అది సామాన్యమైన విషయమే కాదు. మనం మన పక్కింటి వాళ్ళకి ఇబ్బంది అయినా కూడా ఒక ఐదు నిమిషాలు కనిపించి పెళ్లికి పోయినట్టు వెళ్ళిపోతున్నాం. కానీ ఈ మధ్య గోళ్ళవారి పనిలో కార్యక్రమం ఒక.